Hi friends, welcome to Vasantha Sanjeev vlogs. ఈరోజు మా అమ్మమ్మ వచ్చిందండి చాలా దూరం నుంచి. నేను యూట్యూబ్ పెట్టానని, అందులో పాట పాడతానని. ఆమె ఏ ఊరు నుంచి వచ్చాము? చాలా దూరం నుంచి వచ్చింది మా అమ్మమ్మ.
చాలా దూరం నుంచి వచ్చానండి నేను. చిట్టమూరు మండలం గునపాడు నుంచి వస్తున్నాను. ఫ్రెండ్షిప్ డే సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు.
ఫ్రెండ్షిప్ డే సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ఇదో మా అమ్మమ్మ పాట పాడుతుందండి, ఒకసారి వినండి. మా అమ్మమ్మ నా ఛానల్ని సపోర్ట్ చేయడానికి వచ్చింది. మా అమ్మమ్మ ఇంతకుముందు కూడా చాలా ఛానల్స్లో పాడున్నది. ఇప్పుడు నా ఛానల్ నాకు సపోర్ట్ చేయడానికి మా అమ్మమ్మ వచ్చింది పాడతానని. అమ్మమ్మ పాడు, ఏదో పాట రాశానని చెప్పావు కదా.
ప్రస్తుతం హైదరాబాద్లో బోనాల పండుగ అవి జరుగుతున్నది కాబట్టి దాని సందర్భంగా బతుకమ్మ పాట ఒకటి రాసుకొచ్చాను. ఫస్ట్ అమ్మవారి పాట పాడితే బాగుంటుందని అది పాడుతున్నాను.
పాడమ్మమ్మ, అమ్మవారంటే నాకు కూడా ఇష్టం. మా అమ్మమ్మ అమ్మవారి పాట పాడుతుంది.
తంగేడు పూలతో బతుకమ్మను తయారు చేస్తారు. దాని మీదనే నాకు తోచిన వరకు రాసుకొచ్చమ్మా. ఈ నేల తంగెడు నేల బంగారు భూమి గదరా, పచ్చ పచ్చని పూలు విచ్చెరా, ఓరన్న బతుకంతా పచ్చగుండురా, ఓరన్న బతుకంతా పచ్చగుండురా. ఓ సద్దుల బతుకమ్మ, ఓ బంతి పూల బతుకమ్మ, ఎంగిలి పూల బతుకమ్మ వచ్చేనంటూ ఎదురొచ్చి నిన్ను స్వాగతిస్తామమ్మ. ఓ మైసమ్మ పోలమ్మ ఎల్లమ్మ పెద్దమ్మ మాయమ్మల గన్నయమ్మ మమ్ము సల్లంగా చూడోయమ్మ, మాయమ్మల గన్నయమ్మ మమ్ము సల్లంగా చూడోయమ్మ. నేల తంగడు నేల బంగారు భూమి గదరా, పచ్చ పచ్చని పూలు విచ్చెరా, ఓరన్న బతుకంతా పచ్చగుండురా. ఓ అటుకుల బతుకమ్మ నువ్వు అలగకు మాయమ్మ, ఓ ముద్దపప్పు బతుకమ్మ మా బలమే నీవమ్మ. ఓ ముత్యాలమ్మ అంకాళమ్మ వెన్న ముద్దాలమ్మ, ఓ ముత్యాలమ్మ అంకాళమ్మ వెన్న ముద్దాలమ్మ, ఓ నాన్న బియ్యం బతుకమ్మ అట్లా బతుకమ్మ, వేప కొయ్యల బతుకమ్మ, ఓ సద్దుల బతుకమ్మ. ఓ పోలమ్మ మారమ్మ నూకాలమ్మ కరుణా చూపవమ్మ, మమ్ము కరుణా చూపవమ్మ. నేల తంగడు నేల బంగారు భూమి గదరా, పచ్చ పచ్చని పూలు విచ్చెరా, ఓరన్న బతుకంతా పచ్చగుండురా.
ఓ శివయ్యరాణి కలల పూబని కోర్కెలు తీర్చగరావమ్మ, మా కోర్కెలు తీర్చగరావమ్మ. బంగారు పాదము, ఆహా నీ బంగారు పాదము, ఓ బంగారు పాదము మా ఇంట పెట్టి ధన్యుల జయవమ్మ, మమ్ము ధన్యుల జయవమ్మ. పేదింటి వారము పుట్టింటి వారము పసుపు కుంకుమలు ఇచ్చేదమమ్మ. పేదింటి వారము పుట్టింటి వారము పసుపు కుంకుమలు ఇచ్చేదమమ్మ. అన్ని పూల నీ రూపముగాంచి, ఓ అన్ని పూల నీ రూపముగాంచి పూజింతుమోయమ్మ. నేల తంగడు నేల బంగారు భూమి గదరా, పచ్చ పచ్చని పూలు విచ్చెరా, ఓరనా బతుకంతా పచ్చగుండురా, ఓరనా బతుకంతా పచ్చగుండురా. ధన్యవాదాలమ్మా.
చాలా బాగా పాడావమ్మమ్మ. ఇది కొంచెం మా అమ్మమ్మ పెద్దాం కదా, కొంచెం ఆయాసపడుతుంది.
74 సంవత్సరాలు.
74 సంవత్సరాలు ఆమె, కానీ ఆమెకి ఇంట్రెస్ట్ ఇంకా పాడాలని. ఈ పాట ఫ్రెండ్షిప్ డే సందర్భంగా ఈరోజు వచ్చింది పాడేదానికి. ఈ పాట నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.
ఏం పాడతాను?
Bye.